నా, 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 నా. ఒక భరతమాత ఫోటో కనిపించింది, కొంచెం వెనక్కి రండి సార్. అది
నా మొబైల్ కొద్దిగా డౌన్
ఆన్ చేయాలి, ఆన్ చేయాలి ఫోన్, ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయండి.
సైడ్కి పెట్టలేదండి.
అభివృద్ధి పదాన్ని నడిపిస్తున్నటువంటి శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని సత్కరించవలసిందిగా మన గౌరవనీయులు నాగేశ్వరరావు గారిని, అట్లాగే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ వారు
ఓకేనా? మా మా మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. ఇదే విషయం మీద మళ్ళీ కాల్ రావచ్చు.
శ్రీరామ్ గారిని,
కావాలంటే కంప్లైంట్ కట్ చేసుకో.
పెద్దలు జొన్న జొన్నవిత్తుల వారిని,
బాబాయ్.
లేదు సార్, మా మాకు సభా కార్యక్రమానికి అదృష్టం వారు అనుకోని అతిథిగా రావడం. ధన్యవాదాలండి.
మన సోదర రాష్ట్రం నుంచి భువనగిరి లక్ష్మణ్ గారు ప్లాస్టిక్ రహిత.
ఆల్రెడీ కంటిన్యూ వెళ్తుంది వీడియో. సరే సరే,
తర్వాత
అవుతుంది కదా కంటిన్యూ. Thank you, ధన్యవాదములు. సరే, మెమరీ కార్డు మళ్ళీ ఫార్వర్డ్ చేసుకుంటాం. ఇంకా మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కంటిన్యూ ప్రోగ్రామ్ ఉంది, అయిపోయింది, ఫుల్ అయిపోయింది. వీడు ఫోటోలు పిచ్చేందో కానీ జీన్స్ షర్ట్ వాడు కండవ వేసుకుని ఆ గోగా చేసి పడుతుంది.
కళలు మీరు చూశారు ఇప్పటి వరకు.
సార్ ఫోన్లు వెనక్కి పెట్టండి కొద్దిగా. ఇందాక నుంచి చెప్తున్నాం మేము, వెనక్కి పెట్టండి ఫోన్లు.
Thank you, thank
sir ఫోన్లు తీయండి సార్ కొద్దిగా. కెమెరాలు.
Addanki Nagaraju గారు మెజిషియన్ కళలు పెట్టట్లేదు. Thank you, thank you very much sir.
Brother.
Sir.
దాన్ని పునీతం చేయాలని ఈ సందర్భంగా దాన్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు తెలుగు భాష దినోత్సవం గురించి, తెలుగు భాష యొక్క అవసరం గురించి అనేక చోట్ల అనేక కార్యక్రమాలు పెట్టి మనం నిర్వహించుకోవడం, ఉపన్యాసాలు ఇవ్వడం, కానీ ఆచరణలో మాత్రం ఎంతవరకు ఇది సాధ్యమవుతా ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
కాల్ పెట్టు గురు. అబ్బా ఎమ్మెల్యే
మనం అధికార భాషా సంఘం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం ప్రభుత్వం తరఫున,
కాల్ పెట్టా.
కానీ ఆచరణలో ఎంతవరకు సాధ్యపడుతుంది అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మొత్తం పెట్టి రికార్డు వద్దన్నా వద్దన్నాడా? వాసన.
ప్రభుత్వం తరఫు నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టాలి, ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తెలుగులోనే నిర్వహించాలని ప్రభుత్వాలు భావిస్తున్నప్పటికీ కూడా మనం ప్రజానీకం ఎంతవరకు మన మాతృభాషను గౌరవిస్తూ ఉన్నాము అనేది కూడా మనం ఒక ఆలోచన చేయాల్సిన బాధ్యత ఇవాళ మనందరిపైన ఉంది. మరి రవి గారు చెప్పారు, ఏదైతే అంతరించిపోతున్న భాషల్లో ఏడవ భాషగా తెలుగు భాష ఉందని, దాని నుంచి మనం తెలుగు భాషను కాపాడుకోవాలి అంటే ప్రతి తెలుగువారు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాశ్చాత్య భాష పైన మోజుతోనో, పాశ్చాత్య సంస్కృతి పైన మోజుతోనో, లేకపోతే ఉపాధి కోసం ఈరోజు పాశ్చాత్య సంస్కృతిని, పాశ్చాత్య భాషని మనం ఆదరించే పరిస్థితి ఉన్నంతకాలం ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇటీవల కాలంలో ఇతర దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడటం కోసం కృషి జరుగుతూ ఉంటే మనం ఇక్కడ మాత్రం పాశ్చాత్య సంస్కృతిపై మొగ్గు చూపించే పరిస్థితి మనం పెంచి పోషిస్తూ ఉన్నాం. ఇటువంటి సంస్కృతిని విడనాడే దిశగా మన తెలుగు సాంప్రదాయాల్ని, తెలుగు సంస్కృతిని పెంచి పోషించే దిశగా ప్రతి తెలుగువారు కృషి చేయాలని ఈ సందర్భంగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇవాళ తెలుగు మాట్లాడడం అనేది ఒక చిన్నతనంగా భావించే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితిని సమూలంగా మార్పు చేయాల్సిన బాధ్యత ప్రతి తెలుగువారి పైన ఉంది. ఒక రామలింగేశ్వరరావు గారు ఇవాళ ఇక్కడ ఉపన్యాసం వింటేనో, లేదా ఒక వెంకయ్యనాయుడు గారు మాట్లాడితేనో, ఒక బుద్ధప్రసాద్ గారు మాట్లాడితేనో సమూలంగా ఈ మార్పు రాదు. ప్రతి ఒక్కరిలోని ఒక ఆలోచన రావాలి. తెలుగువారి సంస్కృతికి, తెలుగు సాంప్రదాయాలకి పెద్దపీట వెయ్యాలి అంటే ముఖ్యంగా మనం తెలుగు భాషని పెంచి పెంపొందింపాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
మరి గతంలో గత ఐదు సంవత్సరాలుగా చూసాం, ఇంగ్లీష్ మీడియంను పెంచి పోషించాలని అనేక ప్రయత్నాలు జరగడం, భాషా సంస్కృతి పట్ల ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ దాన్ని వ్యతిరేకించడం. ఆ విధంగా కాకుండా ఇవాళ తెలుగు భాషకి సరైన ఆదరణ లభించే దిశగా ప్రతి తెలుగువారు కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు నాగేశ్వరరావు గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.